కంటికి కనిపించేది ఎప్పుడూ నిజం కాదు. రోడ్డు పక్కన పిచ్చివాడిలా కనిపించే ఇతను కోట్లు విలువ చేసే పని ఏం చేశాడో చూడండి. ఒక ఆర్ట్ గ్యాలరీ ఆర్ట్ గ్యాలరీ బయట చిరిగిన బట్టలతో ఒక వ్యక్తి కూర్చొని ఏదో బొమ్మలు గీస్తుంటాడు. గ్యాలరీ ఓనర్ బయటకు వచ్చి, "ఏ పిచ్చాడా, ఇక్కడ గీస్తే మా గ్యాలరీ పరువు పోతుంది, పో అవతలికి" అని అతన్ని, అతని బొమ్మలను కాలితో తన్ని తరిమేస్తాడు. కొంతకాలం తర్వాత ఆ గ్యాలరీ నష్టాల్లో పడుతుంది. అప్పుడు ఒక ఫారిన్ క్లయింట్ గ్యాలరీకి వస్తాడు. అక్కడ పడి ఉన్న ఒక చిత్తు కాగితం, పిచ్చివాడు గీసిన బొమ్మ చూసి ఆశ్చర్యపోతాడు. "ఈ పెయింటింగ్ అద్భుతం, దీనికి నేను యాభై లక్షలిస్తాను. గీసిన ఆర్టిస్ట్ ఎక్కడా?" అని అడుగుతాడు. గ్యాలరీ ఓనర్ షాక్ అవుతాడు. తను అసహ్యించుకుని తరిమేసిన ఆ పిచ్చివాడే ఇంత గొప్ప ఆర్టిస్ట్ అని తెలుసుకుంటాడు. అతన్ని వెతుక్కుంటూ రోడ్డు మీదకి వెళ్తాడు. కాని అప్పటికే ఆ పిచ్చివాడు ఎక్కడికో వెళ్ళిపోతాడు. చేతిలో ఉన్న అదృష్టాన్ని కాలితో తన్నుకున్నానని ఓనర్ ఏడుస్తాడు. టాలెంట్కి పేద ధనిక తేడా ఉండదు. ఎవరినీ తక్కువ అంచనా వేయకండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.